Good morning friends, welcome to my channel. ఈరోజు కరెంట్ అఫైర్స్ 21st March 2025. ఈరోజు చాలా చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, తప్పకుండా మీరు స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి వరుణ 2025 నావికాదళ విన్యాసాలు. మరి ఈ వరుణ 2025 విన్యాసాలు అనేవి ఇప్పుడు జరుగుతున్నవి 23rd edition విన్యాసాలు అనమాట. ఈ వరుణ 2025 విన్యాసాలు అనేవి మనకి 1993లో ప్రారంభమయ్యాయి. ఇండియాకి మరియు పాకిస్తాన్, ఇవి రెండు దేశాలు, సారీ పాకిస్తాన్ కదా, ఫ్రాన్స్, ఇండియా మరియు ఫ్రాన్స్ ద్వైపాక్షిక నావికాదళ సన్యాసాలు వరుణ 2025 23rd edition అనేది మనకి మార్చ్ 19 నుంచి మార్చ్ 22 వరకు అరేబియా సముద్రంలో జరుగుతున్నాయన్నమాట. భారత్ మరియు ఫ్రాన్స్ మధ్య జరిగే నావికా విన్యాసాలను ఏమంటారు అంటే వరుణ అంటారనమాట. అయితే ఈ వరుణ అనే పేరు అనేది 2001లో పేరు పెట్టారనమాట. అయితే 93లోనే స్టార్ట్ అయినా కూడా వీటి పేరు మాత్రం వరుణ అని చెప్పేసి నామకరణం అనేది 2001లో చేశారు. ఇందులో ఇరు దేశాలకు చెందినటువంటి నావికాదళాలకు చెందినటువంటి విమానవాహక నౌకలు విక్రాంత్, ఐఎన్ఎస్ విక్రాంత్ అంటారు కదా మన ఇండియన్ నేవీ తరపున. So Vikrant, INS Vikrant, Charles de Gaulle యుద్ధ విమానాలు, డిస్ట్రాయర్లు, ఫ్రిగోట్లు, భారతదేశ స్కార్విన్ క్లాస్ జలాంతర్గాములు ఇవన్నీ కూడా సో ఈ నావికా దళాలలో పార్టిసిపేట్ చేశాయన్నమాట, ఓకేనా? సో మనం మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇది ఎప్పుడు, దీనికి నేమ్ ఏమో 2001లో పెట్టారు, ఎప్పుడు ప్రారంభమయ్యాయంటే 93. ఏ ఏ దేశాలంటే ఇండియా మరియు ఫ్రాన్స్ అనమాట, ఓకేనా? నెక్స్ట్ ఇవి దేనికోసం చేస్తారు అంటే ఇరు దేశాల మధ్య స్నేహపూర్వక సంబంధాలను పెంపొందించుకోవడం కోసం, పరస్పరం సహకరించుకోవడానికి ఈ విన్యాసాలు అనేవి చేస్తారనమాట. అలాగే ఇండో పసిఫిక్ ప్రాంతంలో భద్రతపై భరోసా కల్పించడానికి కూడా ఇరు దేశాలు సహకరించుకుంటాయి. సెకండ్ వచ్చేసి ఏంటి అంటే మిస్ వరల్డ్ పోటీలు. అయితే మనకి ఈ సంవత్సరం వచ్చేసి మిస్ వరల్డ్ మే 7 నుంచి మే 31 వరకు మిస్ వరల్డ్ పోటీలు జరగనున్నాయి. సో ఈ మిస్ వరల్డ్ పోటీలకి తెలంగాణ ఆతిథ్యం ఇవ్వనున్నది అని మనం ఆల్రెడీ ఇంతకుముందు చూసాము, ఓకేనా? ఆ థీమ్ ఏంటి అంటే తెలంగాణ జరూర్ ఆనా, అంటే తెలంగాణకు తప్పక రండి అనే ఒక థీమ్ తోటి మిస్ వరల్డ్ పోటీలు అనేవి జరగనున్నాయి. మొత్తం 140 దేశాలకు చెందినటువంటి యువతులు తెలంగాణకు రానున్నారనమాట పార్టిసిపేట్ చేయడానికి. సో ప్రారంభ కార్యక్రమం ఏమో మే 10న హైదరాబాద్ గచ్చిబౌలి స్టేడియంలో జరుగుతాయి. ముగింపు కార్యక్రమం వచ్చేసి మే 31న హైటెక్స్లో జరగనున్నాయన్నమాట. 21 ప్రదేశాలలో 23 థీమ్లతో ఈవెంట్లు, అంటే తెలంగాణలో ఉన్నటువంటి 21 ప్రదేశాలలో 23 థీమ్లతోటి ఇక్కడ ఈవెంట్స్ అనేవి చేద్దామని చెప్పేసి ప్లాన్ చేస్తున్నారనమాట. నెక్స్ట్ థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే వరల్డ్ హ్యాపీనెస్ ఇండెక్స్ 2025. ఈ వరల్డ్ హ్యాపీనెస్ ఇండెక్స్లో మనకి ఫిన్లాండ్ అనేది వరుసగా 8th time first ప్లేస్లో వచ్చిందనమాట. మరి ఈ వరల్డ్ హ్యాపీనెస్ ఇండెక్స్ని ఎవరు రిలీజ్ చేశారు అంటే లండన్లోని ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ఉన్నటువంటి వెల్బీయింగ్ రీసెర్చ్ సెంటర్ వాళ్ళు రిలీజ్ చేశారనమాట, ఓకేనా? మరి వరల్డ్ హ్యాపీనెస్ ఇండెక్స్ని ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి ఇండెక్స్ని విడుదల చేస్తున్నారంటే 2012 నుంచి ప్రతి సంవత్సరం కూడా ఈ ఇండెక్స్ని రిలీజ్ చేస్తున్నారనమాట. ఓకేనా? మరి ఫిన్లాండ్ అనేది 8th time వరుసగా మనకి ఫస్ట్ ప్లేస్లో నిలిచింది. ఇండియా వచ్చేసి ఈ ఇయర్ 118 స్థానంలో ఉందన్నమాట. 2024లోనేమో 126th ప్లేస్లో ఉంది. ఇప్పుడు కొంచెం మెరుగుపరుచుకొని 118 ప్లేస్కి వచ్చిందనమాట. మరి మనకు నియర్ బై ఉన్న కంట్రీస్ ఉన్నాయి కదా, నేపాల్ వచ్చేసి 92, చైనా స్థానం 68, పాకిస్తాన్ 109, శ్రీలంక 133, బంగ్లాదేశ్ 134 అనమాట. ఓకేనా? సో యుఎస్ఏ ఎంత అంటే 24, ఇజ్రాయిల్ వచ్చేసి 8th ప్లేస్లో ఉందని, అంటే టాప్ 10లో ఉంది ఇజ్రాయిల్. ఓకేనా? మరి ఆఫ్ఘనిస్తాన్ అనేది 147, అంటే చివరి స్థానంలో ఉంది ఆఫ్ఘనిస్తాన్. సో ఆఫ్ఘనిస్తాన్ నుంచి తర్వాత Leone, Sierra, Lebanon, Malawi, Zimbabwe ఇవన్నీ కూడా చివరి స్థానాలలో ఉన్నాయి. మరి టాప్ 10లో ఏవేవి ఉన్నాయి అంటే ఫిన్లాండ్, డెన్మార్క్, ఐస్లాండ్, ఓకేనా, Sweden, Netherland, Costa Rica, Norway, Israel, Luxembourg, Mexico ఇవి 10 వచ్చేసి టాప్ 10లో ఉన్నాయన్నమాట. సో మార్చ్ 20న వరల్డ్ హ్యాపీనెస్ డే కాబట్టి ఆ డే సందర్భంగా రిలీజ్ చేయడం అనేది జరిగిందనమాట నిన్న. Okay, so next fourth current affair వచ్చేసి ఏంటి అంటే ఎంఎఫ్ హుస్సేన్ చిత్రానికి 118 కోట్లు. ఇది న్యూయార్క్లో అనమాట. న్యూయార్క్లో ఉన్నటువంటి సెలబ్రేషన్స్లో ఈ చిత్రంలో వేలం పాటలో 118 క్రోర్స్ అనేది గెలుచుకుంది ఈ చిత్రము. మరి ప్రసిద్ధ చిత్రకారుడైనటువంటి ఎంఎఫ్ హుస్సేన్ గారు గ్రామయాత్ర అనే పేరుతోటి ఒక చిత్రాన్ని గీశారనమాట. ఆ గ్రామయాత్ర పేరుతో గీసినటువంటి చిత్రానికి వేలం పాటలో ఎంత ధర అంటే 118 కోట్ల ధర అనేది పలికిందనమాట. ఆధునిక భారతీయ చిత్రకళలో అతి ఖరీదైనటువంటి కళాఖండంగా ఈ గ్రామయాత్ర పేరుతో రచించినటువంటి చిత్రానికి రికార్డు సృష్టించిందనమాట. అంటే 118 కోట్లు వచ్చాయి. అట్లాగే మరొక ప్రసిద్ధ చిత్ర కళాకారిణి అమృత షేర్గిల్, ఈమె 1937లో ఒక బొమ్మ గీసిందనమాట. అదేంటి అంటే the story teller అనే ఒక బొమ్మ గీస్తే దానికి ఎంత అంటే 61.8 కోట్లు లభించాయి. ఇది ఎప్పుడు అంటే 2023లో ముంబైలో జరిగినటువంటి వేలం పాటలో 61.8 కోట్లు లభించాయి. అప్పటి వరకు ఇదే హైయెస్ట్గా ఉండేది, కానీ ఇప్పుడు 118 కోట్లు గెలుచుకోవడంతో దీన్ని దాటుకొని పోయింది అని చెప్పేసి చెప్తున్నారనమాట. అట్లాగే మనకి ఏంటి అంటే మనకి రీసెంట్గా సామాజిక ఆర్థిక సర్వే రిలీజ్ చేశారు కదా survey, so social economic survey అనేది. So socio economic survey 2024 sorry 24-25 ప్రకారము తెలంగాణలో అడవుల శాతం ఎంత అంటే 24.69% అడవులు ఉన్నాయి. ఇది రాష్ట్ర భౌగోళిక విస్తీర్ణంలో అడవుల శాతం 24.69%. మరి దేశంలో ఎంత ఉంది అడవుల శాతం అంటే 23.59. అంటే దేశంలో కంటే కూడా తెలంగాణ రాష్ట్రంలో అడవుల శాతం అనేది ఎక్కువగా ఉంది.
అడవుల సగటు విస్తీర్ణంలో దేశంలో తెలంగాణ 3వ స్థానంలో ఉందన్నమాట. సో మరి ఫస్ట్ 2 స్థానాలలో ఏమున్నాయి అంటే ఛత్తీస్గఢ్, ఒడిషా ఫస్ట్ 2 ప్లేస్లో ఉంటే థర్డ్ ప్లేస్లో తెలంగాణ ఉంది. మరి రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం అడవులు ఎన్ని చదరపు కిలోమీటర్లలో ఉన్నాయి అంటే 27,688 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్నాయి. ఆమ్రాబాద్ పులుల అభయారణ్యంను ప్లాస్టిక్ రహిత ప్రాంతంగా ప్రకటించింది రాష్ట్ర ప్రభుత్వం. ఓకేనా, అది మనకి ఫోర్త్ కరెంట్ అఫైర్. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే ఇంకా దీంట్లోనే కంటిన్యూషన్ పార్ట్ వచ్చేసి అత్యధిక అటవీ విస్తీర్ణం గల జిల్లాలు ఏంటి అంటే ములుగు, భద్రాద్రి, జయశంకర్ భూపాలపల్లి, కొమరంభీం, మంచిర్యాల. ఓకే, ఇవి 5 కూడా అత్యధిక అటవీ విస్తీర్ణం గల జిల్లాలు తెలంగాణ రాష్ట్రంలో. అత్యల్ప అటవీ విస్తీర్ణం గల జిల్లాలు ఏంటి అంటే కరీంనగర్, గద్వాల, హన్మకొండ, వరంగల్, జనగామ. ఓకేనా, ఇవి రెండు కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి, అత్యధిక అటవీ విస్తీర్ణం అండ్ అత్యల్ప అటవీ విస్తీర్ణము. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అని అంటే మనకి సంసద్ ఆదర్శ్ గ్రామ్ యోజన. ఓకేనా, ఈ సంసద్ ఆదర్శ్ గ్రామ్ యోజన అనేది మనకి 2014లో కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. దేనికోసం అంటే గ్రామీణ అభివృద్ధి కోసం ప్రారంభించిందనమాట. సో ఇందులో తెలంగాణ అనేది 3వ స్థానంలో ఉంది. ఓకేనా, ఈ పథకం అనేది 100% సాధించింది గుజరాత్ ఫస్ట్ ప్లేస్లో ఉంది, సెకండ్ వెస్ట్ బెంగాల్, థర్డ్ ప్లేస్లో తెలంగాణ. తెలంగాణ 99.96% సక్సెస్ అయిందనమాట. ఫోర్త్ తమిళనాడు, ఫిఫ్త్ యూపీ. ఈ టాప్ 5 రాష్ట్రాలు అనమాట సంసద్ ఆదర్శ గ్రామ యోజనలో గుజరాత్, వెస్ట్ బెంగాల్, తెలంగాణ, తమిళనాడు, యూపీ. అయితే ఈ స్కీమ్ కింద ఏంటి అంటే ఈ పథకం కింద ఒక్కొక్క పార్లమెంట్ సభ్యుడు ఒక గ్రామ పంచాయతీని దత్తత తీసుకొని ఆ గ్రామం యొక్క సమగ్ర అభివృద్ధికి అంశాల వారీగా వాళ్ళు ప్రాధాన్యతనిచ్చి ఖరారు చేస్తారనమాట. అంటే వాళ్ళు దత్తత తీసుకొని ఆ గ్రామాన్ని డెవలప్ చేయడం అనమాట. ఈ ఆదర్శ గ్రామాలు పరిపాలనా అభివృద్ధిలో ఇతర గ్రామాలకు ఆదర్శంగా నిలవాలి అన్నది ఈ పథకం యొక్క లక్ష్యం. ఓకేనా, నెక్స్ట్ ఇంకొక స్కీమ్ కూడా ఉంది, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ రూర్బన్ మిషన్. ఓకేనా, సో ఇదేంటి అంటే పట్టణాల్లో మాదిరిగా గ్రామాలలో కూడా ముఖ్యమైన సౌకర్యాలు, సదుపాయాల కల్పన కోసం కేంద్ర ప్రభుత్వం స్టార్ట్ చేసింది శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ రూర్బన్ మిషన్ అనేది. ఓకే, ఈ పథకం కింద నైపుణ్య శిక్షణ, అగ్రో ప్రాసెసింగ్, అగ్రి సర్వీసెస్, వైద్య సదుపాయాలు, స్కూల్ అప్గ్రేడేషన్, పారిశుద్ధ్య నిర్వహణ, త్రాగునీటి సరఫరా, ఘనద్రవ్య వ్యర్థాల నిర్వహణ, ఇవన్నీ పౌరసేవా కేంద్రాలు, ఇవన్నీ కూడా ఈ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ రూర్బన్ మిషన్ కింద చేపడతారనమాట. మరి ఈ పథకంలో ఈ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ రూర్బన్ మిషన్ స్కీమ్లో తెలంగాణ వచ్చేసి 4th స్థానంలో ఉంది. అక్కడ థర్డ్ ప్లేస్ అయితే ఇక్కడ 4th place. మరి ఫస్ట్ 3 ప్లేసెస్ ఏంటి అంటే Tamil Nadu first, second Mizoram, third UP, fourth Telangana, fifth Karnataka అనమాట. ఓకేనా, అది. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే 7th కరెంట్ అఫైర్ వచ్చేసి అత్యుత్తమ పర్యావరణం కలిగిన దేశాలు అంటే ఎన్విరాన్మెంటల్ పర్ఫార్మెన్స్ ఇండెక్స్ 2024. అయితే ఇది ఏంటి అంటే యూఎస్ఏలోని ఏల్ మరియు కొలంబియా యూనివర్సిటీలు సంయుక్తంగా దీన్ని రిలీజ్ చేస్తాయన్నమాట. ఇది ఎకానమీలో భాగంగా చాలా చాలా ఇంపార్టెంట్ అండ్ కరెంట్ అఫైర్స్ భాగంగా కూడా. అయితే ఈ ఎన్విరాన్మెంటల్ పర్ఫార్మెన్స్ ఇండెక్స్ 2024లో వేటిని ఆధారంగా అంటే దేశం యొక్క పర్యావరణ ఆరోగ్యము, పర్యావరణ వ్యవస్థ యొక్క స్థితిని ఆధారంగా తీసుకొని ఇవి నివేదిక అనేది రూపొందిస్తారు. అయితే మొత్తం టోటల్గా 180 దేశాలకు ఇండెక్స్ రిలీజ్ చేస్తే ఇండియా అనేది 176వ స్థానంలో ఉందన్నమాట. ఎంత ఇండియా స్కోర్ అంటే 27.1 అనమాట ఇండియా స్కోరు. సో లాస్ట్ స్థానాలలో అంటే చివరి స్థానాలలో ఇండియా ఉంది 176th ప్లేస్లో. వాతావరణ మార్పుల తగ్గింపు, అటవీ నిర్మూలన, వ్యర్థాల నిర్వహణ, జీవ వైవిధ్య రక్షణ సహా 11 అంశాలు 55 సూచికల ఆధారంగా ఈ నివేదికను రూపొందిస్తారనమాట. మరి టాప్ 10లో ఏవేవి ఉన్నాయి అంటే Estonia, Luxembourg, Germany, Finland, UK, Sweden, Norway, Austria, Switzerland, Denmark. ఇవన్నీ కూడా టాప్ 10లో ఉన్నాయన్నమాట. ఓకేనా? సో ఇండియా స్థానం ఎంత అంటే 176 అనమాట. సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. సో చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? So thank you very much.